ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులందరకు, Vidhata Tv ప్రేక్షకులకు అందరూ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మన Vidhata Tv ఛానల్కు రెండు లక్షల యాభై వేల మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయినారు. ఈ సందర్భంగా ఎంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మున్ముందు మన ఛానల్ని మంచిగా ఇంకా సబ్స్క్రైబ్ చేసి మరింతగా ప్రోత్సాహం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివుని గురించి తెలుసుకోవాలని చాలా తపన ఉంటుంది. సదాశివుడు అంటే మనందరికీ చాలా ఇష్టం. ఆయన వల్ల అనేకమైనటువంటి ఫలితాలు పొందొచ్చు. ఈ శివతత్వం గురించి నేను భైరవ శక్తి ఛానల్లో చెప్తున్నాను. ఆ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. శివతత్వం, భైరవతత్వం గురించి మీకు తెలుస్తుంది. ఆ శివతత్వంలోని భైరవాన్ని ఆరాధిస్తే ఎన్ని అద్భుత ఫలితాలు వస్తాయో దీన్ని సైంటిఫిక్గా కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా భైరవ శక్తి ఛానల్ లింక్ని ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, అందరూ చూడండి. మరొక మాట, జ్యేష్ఠమాసం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి అంటారు ఈ పౌర్ణమిని. అంటే రైతు దుక్కు దున్నడానికి ముహూర్తం నిర్ణయించేటువంటి వేళ. ఆ రోజే ఏరువాక అంటే రైతు దున్నటం ప్రారంభిస్తారు. ఇది రైతుల పండగ. అందుకే రైతన్నలందరికీ కూడా నా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఈ ఏడాది మంచి పంటలు పండాలని ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అదే రోజు ప్రదోష వేళలో మన పీఠంలో ఎప్పటిలాగే రాజమాతాంగి సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనవచ్చు. అలాగే అందరూ కూడా దోషాలు ఉన్నా లేకపోయినా, ఇబ్బందులు ఉన్నవారు లేకపోతే రాకుండా ఉండడం కోసం ఇటువంటి హోమంలో పాల్గొంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనేక మంది పొందుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా గోత్రనామాల వీడియో పర్సనల్గా అందుతుంది. అలాగే ప్రసాదం కూడా మీ ఇంటికి చేరుతుంది. ఇంకా అన్నప్రసాద సేవ, పది మందికి భోజనం పెట్టడం ఒక అదృష్టంగా భావిద్దాం. అందరి ఆకలిని తీరుద్దాం. మన ఆకలిని ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. అందరికీ కూడా మరొక్కసారి ఈ జ్యేష్ఠ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రైతన్నలకు మరి హోమంలో పాల్గొనాలి అనుకునేవారు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేస్తే వివరాలు తెలియజేయబడతాయి. ఇంకొక మాట, మన పీఠానికి అనుబంధంగా ఒక ఆర్ఫనేజ్ హోమ్, అంటే చిన్నపిల్లలకు, ఇటు తల్లిదండ్రులు లేని వారికైనా సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి మనం హోమ్ని ప్రారంభిస్తున్నాం, ప్రారంభించేసాం కూడా. ఆల్రెడీ సుమారు ఒక పది మంది వరకు పిల్లలైతే ఉన్నారు. రేపు పదమూడవ తారీఖున స్కూల్స్ రీఓపెనింగ్, వీళ్ళందరూ కూడా స్కూల్స్కి వెళ్తున్నారు. ఇది ఎక్కడుంది ఈ ఆశ్రమం అంటే విశాఖపట్నంలో ఉంది. అది గ్రహించి ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే మేము చేర్చుకుంటాం, మీరు పంపించండి. అయితే మన హోమ్కి సంబంధించి ఒక డీటెయిల్డ్ వీడియో సపరేట్గా చేస్తాను. ప్రతిదీ ఇందులోనే చెప్తూ ఉంటే ఈ rasiphalalu బాగా లేట్ అవటం, కొంతమంది ఇబ్బంది పడటం కూడా జరుగుతుంది. నేనైతే మరొక వీడియో చేస్తాను. నిజంగా ప్రేమ, దయ, సానుభూతి ఉన్నవాళ్ళు ఆ వీడియో చూడండి, తప్పకుండా చూసి మీరు స్పందిస్తారని ఆశిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Simha Rasi జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ Simha Rasi వారికి ఎలా ఉండబోతుందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. మనసులోని కోరికలను సిద్ధింపజేసుకోవడానికి అనుకూలమైనటువంటి కాలం అనే చెప్పాలి. మీ సంకల్పానికి ఒక చిన్న రాయి వేయండి. ఇది ఒక ప్రారంభానికి నాంది అయితే అది సక్సెస్కి అంకురార్పణగా మారుతుంది. అలాగే చెప్పాలనుకున్నది కూడా మీరు నిజాయితీగా సూటిగా చెప్పేస్తారు. మీ మాటకు కూడా విలువ పెరుగుతుంది. మీరంటే అందరూ ఇష్టపడే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే శత్రువు మిమ్మల్ని వెంటాడితే వాడిని మీరు వేటాడే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. వాడు మిమ్మల్ని వెంటాడితే మీరు వేటాడేస్తారంతే. శత్రువుని ఎక్కడ అంటే మీరు ఎలాంటి వారు అంటే శత్రుశేషం రుణశేషం అనేది ఉంచకూడదు అనుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే మిత్రుల వలన కూడా కాస్త వృధా సమయం అయితే అవుతుంది. వాళ్ళని ఎంటర్టైన్ చేయటం కోసం కూడా మీరు ఎక్కువగా ప్రయత్నం చేయటం, దీనివలన మీ విలువైనటువంటి సమయాన్ని మీరు కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ కృషి కూడా ఫలించాలంటే మీ సమయాన్ని చాలా ఎక్కువగా ఆదాయం చేసుకోవాలి, ఆదా చేసుకోవాలి, సేవ్ చేయాలి. మీ టైంని మీరు సేవ్ చేయకపోతే ఎలాంటి గొప్ప థాట్స్ ఉన్నా సరే అవి మీరు ఇంప్లిమెంట్ చేయలేరు. గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ముద్దొచ్చినప్పుడు శంఖ ఎక్కాలంటారు. అవకాశం బాగుంది, అనుకూలంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మీరు టైం వేస్ట్ చేసుకోకుండా ముందుకు వెళ్ళండి. పెద్దల ఆశీస్సులు కూడా మీకు పుష్కలంగా ఉంటాయి. అలాగే స్థిరాస్తుల వలన కూడా లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో గతంలో ఏవైనా మనస్పర్ధలుంటే అవి కూడా తొలగిపోయే సూచనలు అయితే ఉన్నాయి. సోదరులు, బంధువులు అందరి సహాయ సహకారాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా సానుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు కూడా ఆశించిన పదవులు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే పెండింగ్ పనులు సకాలంలో పూర్తి చేసుకోవటం, సహ ఉద్యోగుల సహకారం, అధికారుల ప్రోత్సాహం కూడా కనిపిస్తూ ఉంది. ఉద్యోగరీత్యా దూర ప్రాంత ప్రయాణాలు కూడా ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపారస్తులకైతే లాభాలు ఉంటాయి. వ్యాపార అభివృద్ధికి మీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. భాగస్వామి వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. నూతన పెట్టుబడులు కూడా పెడతారు. ఆర్థిక విషయాల్లో కూడా మీరు చాలా ఫోకస్ చేసి ఇండిపెండెంట్గా మీరు దృష్టి పెడతారు. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం గతం కంటే కాస్త మెరుగ్గానే ఉంటుంది. కాకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆహార నియమాలు మాత్రం పాటించాలి. విద్యార్థులు చదువు విషయంలో నిర్లక్ష్యం లేకుండా చూసుకోండి. మరి ఈ సింహరాశి వారికి గ్రహ సంచారాన్ని ఒకసారి చూస్తే రవి, బుధ, శుక్రుడు కూడా శుభ ఫలితాలను ఇస్తున్నారు. కుజుడు భాగ్యస్థానంలో సంచరించడం వలన స్థాన మార్పులు కానీ విరోధాలు కానీ కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే కుజుడికి స్వస్థానం కావటం వలన మన మీద అంత దృష్టి పెట్టకపోవచ్చు. మరి ఈ సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠిద్దాం, విజయాలు సాధిద్దాం. ఈ సింహరాశి వారికి కుజుడికి, గురుడికి, శనికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కుజుడికి లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. అలాగే గురుడుకు అంగీరసాయ విద్మహే దివ్యదేహాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. అంగీరసాయ విద్మహే దివ్యదేహాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. శని భగవానుడికి కాశ్యపాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. కాశ్యపాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఈ మూడు మంత్రాలు ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదివినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే వికలాంగులకు కానీ అనాథలకు కానీ మీరు వీలైనంత వరకు సేవ చేసినట్లయితే, ఏదైనా ఆహారం కానీ వాళ్ళకి అవసరాలు పుస్తకాలు కానీ ఏవైనా ఇచ్చినట్లయితే మంచి సుఫలితాలు ఉంటాయి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్.
ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.